బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నిన్న పద్దెనిమిది వందలు, ఇవాళ ఏకంగా రెండు వేల నాలుగు వందల అరవై పెరిగి లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభైకి చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర రెండు వేల రెండు వందల యాభైకి ఎగబాకి లక్ష పదిహేను వేల ఏడు వందల యాభై పలుకుతుంది. అటు కేజీ వెండిపై నిన్న నాలుగు వేలు, ఇవాళ వెయ్యి పెరిగి ఒక లక్ష డెబ్బై వేలకు చేరింది.
బంగారం ధరలు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు సామాన్యులకు అందుబాటులో లేవు. ఇరవై నాలుగు క్యారెట్ల, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆభరణాలు అధిక ధర చాలా మందికి రోజువారీ ఉపయోగం కోసం అందుబాటులో లేకుండా పోయింది. ఈ పరిస్థితుల్లో తొమ్మిది క్యారెట్ల బంగారం సరసమైన, ఆకర్షణీయమైన ఎంపికపై అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వం ఇటీవల తొమ్మిది క్యారెట్ల బంగారం హాల్ మార్కెటింగ్ ఆమోదించింది. ఇది అధికంగా Bureau of Indian Standards hallmarking వ్యవస్థలో భాగంగా చేస్తోంది. కాబట్టి తొమ్మిది క్యారెట్ల బంగారం అంటే ఏమిటి? దానిలో ఎంత శాతం స్వచ్ఛమైన బంగారం ఉంటుంది? ప్రభుత్వం హాల్ మార్కెటింగ్కు ఆమోదం ఇవ్వడం ఆభరణాల మార్కెట్ను ఎలా ప్రభావం చూస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. తొమ్మిది క్యారెట్ల బంగారంలో ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం బంగారం మాత్రమే ఉంటుంది. మిగిలిన అరవై రెండు పాయింట్ ఐదు శాతం వెండి, రాగి వంటి లోహాలతో తయారు చేస్తారు. ఇది దాన్ని బలంగా, మన్నికగా చేస్తుంది. దీని నగలు తేలికైనవి కాబట్టి ఇది రోజువారీ ధరించడానికి సురక్షితం. ఇరవై రెండు క్యారెట్ల బంగారం నగలు ఖరీదైనవిగా అనిపించవచ్చు, కానీ తొమ్మిది క్యారెట్ల బంగారం నగలు సరసమైనవి. యువతరం ట్రెండీ ఆభరణాలు ఇష్టపడేవారు ఇప్పుడు దీనిని తమ ఫ్యాషన్ శైలిలో చేర్చుకుంటున్నారు. ఆభరణాల్లో బంగారం స్వచ్ఛత, నాణ్యతను ధృవీకరించడం హాల్ మార్కెటింగ్ ఉద్దేశం.